సౌందర్యలహరిలోని 7వ శ్లోకం. కనత్కాంచీదామా కరికలభ కుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానా కరతలై పురస్తాదాస్తం నః పురమతి తురాహో పురుషికా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. చిరు సవ్వడి చేయు గజ్జెల మొల నూలు గలదియు గున్న ఏనుగు కుంభములను పోలు స్తనములు కలిగి కొద్దిగా వంగినట్లు కనబడునదియు సన్నని నడుము కలదియు శరదృతువులను నందడి పరిపూర్ణమైన పూర్ణిమ చంద్రుని పోలెడు ముఖము కలదియు నాలుగు చేతుల యందు వరుసగా ధనస్సు, బాణములు, పాశము, అంకుశములను ధరించి యుండినదియు త్రిపురహరుడైన శివుని యొక్క అహంకార స్వరూపిణి నగు జగన్మాత మాకు ఎదురుగా సాక్షాత్కరించుగాక.